లైఫ్‌లో ఏదీ శాశ్వతం కాదనేందుకు అసలైన ఉదాహరణగా నిలుస్తుందో యుకే మహిళ. చక్కని సంసారంతో పాటు ఊహించని విధంగా బ్రిటన్లో తొలి ఆన్‌లైన్ నేషనల్ లాటరీ గెలవడంతో ఆమె జీవితంలో సంబరం అంబరాన్ని అంటింది. అంతలోనే డబ్బంతా కోల్పోయి చివరకు భర్తకు కూడా దూరమైంది. ఒకప్పుడు విలాసవంతమైన జీవితాన్ని చవిచూసిన ఆమె నేడు అత్యంత సాధారణ జీవితం గడుపుతోంది. పరిస్థితి ఎలాంటిదైనా తట్టుకుని నిలబడడమే తనకు తెలిసిందని చెబుతున్న ఈ మహిళ పేరు లారా. ఆమె ఉండేది బ్రిటన్లోని వెస్ట్ యార్క్షైర్లో. అది 2005. అప్పటికి లారా వయసు 30. ఆమె భర్త రోజర్ IT మేనేజర్గా పనిచేస్తుండగా లారా స్కూల్ టీచర్గా పనిచేసేది. వారికి డబ్బు అంతగా లేకపోయినా జీవితం హ్యాపీగా సాగిపోయేది. అలాంటి సమయంలో వారి జీవితం అనూహ్య మలుపు తిరిగింది. వారికి ఏకంగా 20 కోట్ల రూపాయల లాటరీ తగిలింది. దీంతో భార్యాభర్తలిద్దరూ ఉబ్బితబ్బిబ్బైపోయారు. ఉన్నపళంగా ఉద్యోగాలకు రాజీనామా చేశారు. 4.8 కోట్ల రూపాయలు పెట్టి విలాసవంతమైన భవనాన్ని కొన్నారు. లగ్జరీ లైఫ్కు అలవాటు పడ్డారు. విదేశీ టూర్ల పేరిట భారీగా ఖర్చు చేశారు. వ్యాపార రంగంలోకి ప్రవేశించేందుకు ఓ బ్యూటీ సెలూన్ కూడా కొన్నారు. లైఫ్ సాఫీగా సాగిపోతున్న తరుణంలో 2010లో వారి ఇల్లు అగ్ని ప్రమాదంలో బుగ్గయింది. రోజుల పాటు మంటల్లో పడి ఇల్లు తగలబడింది. చివరకు బూడిద కుప్పగా మారింది. ఉండటానికి ఇల్లు కూడా లేని దశకు చేరుకున్న వారు తమ సంతానంతో కలిసి చాలా రోజుల పాటు హోటళ్లలో తలదాచుకున్నారు. కొన్నాళ్ల పాటు బంధువుల ఇళ్లల్లోనూ ఉన్నారు. చివరకు ఇల్లు కట్టుకున్నారు. కానీ లైఫ్లో ఈ ఎగుడు దిగుడులు వారి కాపురంలో చిచ్చుపెట్టాయి. భార్యాభర్తల మధ్య ఎడం పెరిగి చివరకు విడాకులకు దారితీసింది. 2013లో డైవర్స్ తీసుకున్నారు. బిడ్డలిద్దరూ లారాతోనే ఉండిపోయారు. ఆ తర్వాత 2 ఏళ్ల పాటు లారాకు నరకం కనిపించింది. ఒంటరయ్యానన్న బాధ ఓవైపు, పిల్లల బాధ్యతలు, ఆర్థిక ఒడిదుడుకులు మరోవైపు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాయి. చివరకు ఆమె బిడ్డల కోసమైనా జీవితంతో పోరాడాలని నిర్ణయించుకుని ముందడుగేసింది. మళ్లీ చిన్న ఉద్యోగంలో చేరి బిడ్డలను పెంచి పెద్ద చేసింది. లారా పెద్ద కూతురి వయసు 20, చిన్న కూతురి వయసు 17. తాము ఏదోలా జీవితాన్ని నెట్టుకొస్తున్నామని లారా మీడియాకు చెప్పుకొచ్చింది. నాటి అగ్ని ప్రమాదం పిల్లలపై తీవ్ర ప్రభావం చూపిందని, ఇప్పటికీ వారు ఆ ఘటన గుర్తొస్తే వణికిపోతారని లారా చెప్పింది. జీవితంలో అనుకున్నవన్నీ జరగవని తాను స్వానుభవంతో నేర్చుకున్న విషయమని లారా చెప్పుకొచ్చింది. జరిగిన దానికి తనకు విచారం లేదని వివరించింది. లైఫ్లో ముఖ్యమైందేదో ఈ కష్టాలు తనకు నేర్పించాయని తెలిపింది.